స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ కాకినాడ కార్యక్రమంలో భాగంగా ప్రతి గురువారం నలభై ఏడో డివిజన్లో శానిటేషన్ సిబ్బందితో కలిపి పనిచేయించడం జరుగుతుంది. ఏదైతే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ కాకినాడ క్లీన్ కాకినాడ గ్రీన్ కాకినాడ కార్యక్రమం మొదలుపెట్టి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ ఆంధ్రప్రదేశ్ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ కావాలనేది వారి ఉద్దేశంతో పనిచేస్తున్నారు. అలాగే కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు గారు, కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ గారు, ఎంపీ సానా సతీష్ గారు, శ్రీనివాస్ గారు, ఉదయ్ శ్రీనివాస్ గారు, రాజశేఖర్ గారు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఈ యొక్క కాకినాడ పార్లమెంట్ పరిధిలో కాకినాడ సిటీని స్మార్ట్ సిటీగా చేసినప్పటి నుంచి కూడా ఎంతో శ్రమిస్తూ ఉన్నారు కొండబాబు గారు. అదే రీతిగా ఈ యొక్క ఆరు డివిజన్లో కూడా బంగారు డివిజన్లో ఉండడానికి కారణం ఏంటంటే చిత్తశుద్ధితో పనిచేసేటటువంటి మేము ఉన్నాం కనుక, కార్యకర్తలు ఉన్నారు కనుక పనిచేస్తున్నాం. ఈ రోజు అధికారం వచ్చినప్పటి నుంచి కూడా నలభై ఏడో డివిజన్లో చూడండి ఒకసారి ఎలా ఉందో, అది రాళ్ళు వేసేస్తారు కానీ చెత్త మట్టం ఎక్కడ ఉండదు మా వార్డులో. కాకినాడకే కాదు ఆంధ్రప్రదేశ్కే మా డివిజన్ ఆదర్శంగా ఉన్నదని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ప్రతి గురువారం వార్డు అంతా పర్యటిస్తాం, శానిటేషన్ సిబ్బందితో కలిపి, శానిటేషన్ మేస్త్రి వర్కర్లతో కలిపి దగ్గరుండి పనిచేయడం జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్కరు చేసినట్టుగంటే చేసినట్టుగైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, శాసనసభ్యుల వారికి కూడా గౌరవం పెరుగుతుంది. మన మీద ప్రజలు ఆకర్షించబడతారు. ఇంకా అత్యధిక మెజారిటీతో మనం రాబోయే రోజుల్లో గెలుస్తాం, అధికారం చేపడతాం. ఎందుకంటే అధికారాలు ఎలా ఉన్నా ఈ డివిజన్లో కూటమి రావచ్చు, బీజేపీ రావచ్చు, తెలుగుదేశం రావచ్చు, కానీ మనం ప్రజలకు పనిచేయాలి. మన ప్రజలకు పనిచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి, గౌరవ శాసనసభ్యుల వారికి మంచి పేరు తీసుకురావాలా. కాకినాడ పట్టణాన్ని గ్రీన్ సిటీగా చేసుకోవడానికి మన ప్రజల చేతుల్లో ఉంది. మనందరం కూడా చెత్త ఎక్కడ పడితే అక్కడ పొట్లాలు తెచ్చి పాడేయకుండా సిబ్బంది వచ్చినప్పుడు ఇవ్వండి. ఇంకా అత్యంతరం మీ ఇంట్లో ఎక్కువ చెత్త అయిపోతే తెచ్చి డంపింగ్ యార్డ్లో తప్ప రోడ్ల మీద ఎక్కడ వేయొద్దని చెప్పి నా డివిజన్ ప్రజలకి కోరుకుంటున్నాను. ఇట్లు Kollabathula Apparao, Andhra Pradesh S C mall corporation director, Andhra Pradesh direct mall corporation director Kollabathula Apparao, Gudla Apparao.